నిదర్శనం ప్రకృతిలో చూడొచ్చు అన్నారు. అదే ఆ చల్లగాలి పరవశం భగవంతుడి ఆనందానికి కారణం. గోవిందా గోవింద. అదిగో స్వామివారికి నూతన వస్త్రాలు సమర్పిస్తూ ఉన్నారు. నూతన వస్త్రద్వయం. అలాగే కన్యాదాన మహోత్సవం కూడా జరుగుతుంది. ఓం కన్యాం కనక సంపన్నాం నమస్కారం చేయండి అందరూ కూడా. అదిగో స్వామివారి కన్యాదానానికి గుమ్మిడి పండు అన్ని సిద్ధం చేశారు. అందరూ నమస్కారం చేయండి. కన్యాం కనక సంపన్నం కనకాభరణే యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే చికీర్షయ కన్యే మమాగ్రతో భూయాః కన్యే మే దేవి పార్శ్వయోః స్వద్ధానా మోక్షమాప్నుయాత్. కన్యాం విశ్వంభర సర్వభూత సాక్షిణ్య సర్వదేవత యమాం కన్యాం ప్రదాస్యామి లోకానాం తారణాయ వై కన్యాం సాలంకృతాం సాధ్వీం సుశీలాయ సుధీమతే ప్రజతోహం ప్రయశ్చామి ధర్మకామార్థ సిద్ధయే. దేవస్య త్వా శవిత ప్రసవేశ్వనోర్బాహుభ్యాం ప్రతిగృహ్ణామి రాజా ఆత్మా వరుణో నయతు తే విచక్షణే ప్రజాపతయే కన్యాం తేనామృతత్వమస్యాం వయోధాత్రే మయోమత్యమశ్చ ప్రతిగ్రహేత్రే కైదంగస్మా అదాతు కామకామాయ కామో దాత కామ ప్రతిగృహీత కామో సముద్రమావిశ కామేన త్వా ప్రతిగృహ్ణామి
కామైతత్తే కామదక్షిణ ఉత్తానస్వాంగేరస ప్రతిగృహ్ణాతు.
ఏషా తే కామదక్షిణ ఉత్తానస్త్వా ఆంగేరస ప్రతిగృహ్ణామి. సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యో శుభం భవతు. కాశ్యపావతార నైత్రవత్రయారిష ప్రవరాన్విత కాశ్యపశగోత్రస్య చతుర్ముఖ బ్రహ్మణో నప్త్రేం కశ్యప బ్రహ్మణ పౌత్రేం మహేంద్ర శర్మ దేవేంద్ర శర్మణ పుత్రేం దేవసేనానామ్నేం కన్యాం కాశ్యపావతార నైత్రవత్రయారిష ప్రవరాన్విత కాశ్యపశగోత్రస్య యతిరాజవర్మణో నప్త్రేం నబ్బరాజ నంబరాజవర్మణ పౌత్రేం దుంబరాజవర్మణ పుత్రేం అమృతవల్లీనామ్నేం కన్యాం గోబ్రాహ్మణేభ్యో శుభం భవతు. నిర్గుణ నిరంజన నిర్వికల్ప నిరామయ నిరాఖ్యాత పంచారిష ప్రవరాన్విత పరమశివగోత్రస్య సదాశివ శర్మణో నప్త్రే మహానటేశ్వర శర్మణ పౌత్రాయ దుర్గా మల్లేశ్వర శర్మణ పుత్రాయ శ్రీ సుబ్రహ్మణ్య శర్మణే వరాయ. గోవింద. కన్యాదాన ముహూర్త శుభముహూర్తోస్తు. అందరూ చెప్పండి. ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతి చరితవ్య. ఏ ప్రమాణం చేసుకోకుండా అమ్మాయిని అల్లుడు అల్లుడికి ఇవ్వట్టండి. ఎక్కడ అక్కడ ధర్మ ప్రమాణం చేయబాయ్, ధర్మేచ అర్థేచ కామేచ నాతి చరితవ్య అంటాం. అలాగే ఇక్కడ కూడా ప్రమాణం చేయించాం స్వామి చేత. ఏం ప్రమాణం చేయించుకున్నాం మనం అందరం? పిల్లల్ని ఇచ్చేటప్పుడు ఇద్దరు ఆడపిల్లల్ని ఇచ్చేస్తాం, ఒక పిల్లల్ని కూడా కాదు. అంచేత ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ, మా అందరికీ ధర్మం, అర్థం అంటూ డబ్బు, కామ్యం అంటూ కోరికలు ఏవో రకరకాల కోరికలు ఉన్నాయి మనస్సులో. ఈ కోరికలన్నీ నెరవేరాలి, డబ్బులు కావాలి బతకడానికి. ధర్మ కార్యంలో ఎప్పుడూ మాకు భాగం ఉండాలి. మోక్షేచ, మోక్షం మోక్షం అంటారు, ఎప్పుడు మేము చూడలేదు కానీ అందరూ మోక్షం అంటూ ఉంటారు. అది ఎలా ఉంటుందో తెలియదు, అది కూడా ఇచ్చే. అర్థమైందా? అది ఎలా ఉంటుందో తెలియదు కానీ అది కూడా ఇచ్చే మాకు అని చెప్పి ఈ నాలుగు ఇమ్మని అడిగాంటండి. ఎవరిని?
ఎవరిని అడిగావు? నన్నా? నేనేమన్నా బాబు ప్రభు, ఎవరిని అడిగావు? సుబ్రహ్మణ్యుడిని అడిగాం. ఈ నాలుగు అనుగ్రహిస్తున్నట్టు స్వామివారు నాతి జరామితి బ్రూయాతు ప్రమాణం చేసి అదిగో పిల్లలిద్దరినీ పట్టుకున్నాడు. అందరికీ అదిగో కన్యాదానం చేసినటువంటి కాళ్ళు కడిగిన నీళ్లు చల్లుతున్నారు అందరికీ. సుబ్రహ్మణ్యుడు కాళ్ళు కడిగిన నీళ్లు అందరూ చెల్లించుకోండి. తర్వాత సుముహూర్త కాలం బట్టలు పెట్టే నమస్కారం చేయండి. ఓం సుముహూర్తకాలే లగ్నాష్టకాలు పడిత్వా ఓం లక్ష్మీ శోభవనత్రయే నమసతో దేవాన్ మనుష్యోరగాన్ సంస్థాతం కరుణానిధి కరుణయా మార్తాండవంశే కౌసల్యానజగర్భ సంభవృతే జన్మన్య సాధారణే జాతే శ్రీ
శతో దేవాన్ మనుష్యోరగాన్ సంస్థాతం కరుణానిధి కరుణయా మార్తాండవం సేజయో రఘునాయకస్య జననో ధ్యేయాధిదం మంగళం సుముహూర్తే సావధానః
సుముహూర్తే సావధానః శుభలగ్నే సావధానః శ్రీ లక్ష్మీనారాయణ సావధాన శ్రీరామపత్ని జనకస్య పుత్రే సీతాంగనా సుందర కోమలాంగే శ్రీకృష్ణపత్ని భువనైక మాతా వధూవరాభ్యాం సుముహూర్తే సావధానః శుభలగ్నే శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర సావధానః.
సావధానః. సీతాంగనా సుందరకోమలాంగి శ్రీకృష్ణపత్ని వరదా భవంతు. సులగ్నే సావధానః సుబ్రహ్మణ్యేశ్వర.
ఓం ధ్రువంతే రాజా వరుణో. అందరూ కూడా అదిగో జీలకర్ర బెల్లానికి నమస్కారం చేయండి. సుముహూర్తం జరుగుతోంది. సుబ్రహ్మణ్యుడు అమ్మవార్లిద్దరి మీద శిరస్సు మీద కూడా జీలకర్ర బెల్లం పెడుతున్నాడు. అమ్మవార్లిద్దరూ సుబ్రహ్మణ్యుడి యొక్క శిరస్సు మీద జీలకర్ర బెల్లం పెడుతున్నాడు. ఇదే సుముహూర్తం అంటే అందరూ కూడా స్వామివారు అమ్మవారి కళ్ళల్లోకి, అమ్మవార్లు స్వామివారి కళ్ళల్లోకి చూసుకునేటువంటి గొప్ప ఘట్టము సుముహూర్తం. అందరూ ఒక్కసారి దండం పెట్టుకోండి, మంగళ వాయిద్యాలు వాయించండి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయత. బోలో సుబ్రహ్మణ్య భగవానికి, సుబ్రహ్మణ్య భగవానికి, సుబ్రహ్మణ్య భగవానికి. ఓం సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ సావధాన. వల్లీ మాతకు, అమృతవల్లీ మాతకు, అలాగే దేవసేనాదేవి కూడా అమ్మవారి శిరస్సు మీద సుబ్రహ్మణ్యుడు జీలకర్ర బెల్లాన్ని ధరింపు చేస్తున్నాడు చూడండి. దేవసేనా మాతకు ధ్రువంతే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. సుముహూర్త ముహూర్త సుముహూర్తోస్తు. చక్కగా ఈ యొక్క సుబ్రహ్మణ్య కళ్యాణ మహోత్సవం సుబ్రహ్మణ్య యాగంలో భాగంగా అంగరంగ వైభవంగా మంగళవారం మనకి రావడం చాలా విశేషం. యాగం కూడా అలాగే కలిసి వచ్చింది.